శుక్రవారం నాడు lakshmi devi కి ఎంతో ప్రీతికరమైన రోజు. శుక్రవారం సాయంత్రం పూజతో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శుక్రవారం సాయంత్రం దంపతులిద్దరూ కలిసి lakshmi devi పూజలో పాల్గొన్నట్లయితే, ఆ పూజ చేసినట్లయితే వైవాహిక బంధం సాఫీగా సాగిపోతుంది. lakshmi devi ని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు lakshmi devi విగ్రహాన్ని లేదా చిత్రంలో మల్లెపూల సుగంధం లేదా మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. తద్వారా డబ్బుకు కొరత ఉండదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించడం ద్వారా సర్వశుభాలు జరుగుతాయి. అలాగే ఇంటి వద్దకు వచ్చే ఆవులకు శుక్రవారం మేత ఇవ్వడం చేస్తే సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. శుక్రవారం రోజు మీరు ఆహారం తీసుకునే ముందుకు నెయ్యి, బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. అంతేకాకుండా lakshmi devi అనుగ్రహం కూడా పొందుతారు. ఇల్లాలిని ఇంటికి మహాలక్ష్మిగా పూజిస్తారు. lakshmi devi అనుగ్రహం పొందాలంటే శుక్రవారం సాయంత్రం పురుషులకు తమ సతీమణికి సువాసనతో కూడిన పువ్వులను, స్వీట్లను తెచ్చిపెట్టండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే lakshmi devi అనుగ్రహం మీరు పొందుతారు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.